Hi guys, welcome to my channel. Welcome back to another vlog. ఈరోజు వీడియో ఏంటంటే, ఏందబ్బా పార్సల్ ముందేసుకొని ఉందనుకుంటున్నారు కదా, India నుంచి ప్యాకేజ్ వచ్చిందనమాట ఫెస్టివల్కి, sankranthi ఫెస్టివల్కి. సో ఫెస్టివల్ అయిపోయిన తర్వాత వచ్చింది. సో అది దీంట్లో ఏమేమి ఉన్నాయి ఏందనేది చూపిస్తాను ఈరోజు మీకు. సో ఇప్పుడు అన్బాక్సింగ్ అనమాట. సో ఓపెన్ చేద్దాం ఇప్పుడు. ఎప్పుడో 16th Jan 6th courier చేస్తే ఈరోజు వచ్చింది. ఈరోజు డేట్ వచ్చి 21st అనమాట. సో వెయిట్ చేసి వెయిట్ చేసి ఇప్పటికి వచ్చింది అనమాట ఫైనల్లీ. రోజు ఎప్పుడు ఈరోజు వస్తుంది ఈరోజు వస్తుంది అనుకుంటున్నా అంటే రోజు డిలే అవుతూ ఉంది. సో ఈరోజు వచ్చింది. సో అవి లోపల ఎలా ఉన్నాయి, వాటి పరిస్థితి ఏంది అనేది చూద్దాం ఇప్పుడు. మంచిగా ఉన్నాయా లేకపోతే ఏమన్నా చెడిపోయేటివైతే ఏం లేవు, బట్ చూద్దాం ఎట్లా ఉంది ఏంది పరిస్థితి అని. ప్యాకింగ్ అయితే మాత్రం బాగా బలంగా చేశారు. ఇది అస్సలు లీకేజే ఉండదు అనమాట, ఆ రేంజ్లో చేశారు. అబ్బో కనిపించనుకుంటా కదా, కనిపిస్తుంది.
కనిపిస్తుంది.
ఫస్ట్ వచ్చి బొరుగు ముద్దలు చూడండి, కొంచెం నలుగున్నాయి కానీ బాగానే ఉన్నాయి. ఇవి కూడా, ఇవైతే నా ఫేవరెట్ బొరుగు ముద్దలు, అందుకని బొరుగు ముద్దలు తెప్పించుకున్నాం అనమాట. సో కొంచెం కొంచెం నలుగున్నాయి కానీ బాగానే ఉన్నాయి ఇవి.
కొబ్బరి కేక్.
ఇవి వచ్చి కొబ్బరి కేక్స్ అనమాట. ఇవి కూడా బాగానే ఉన్నాయి. అబ్బా చల్లగా ఉన్నాయి, ఫ్రిడ్జ్లో ఉన్నట్టున్నాయి ఈ క్లైమేట్కు ఏమో. ఇవి కూడా బాగానే ఉన్నాయి, నలిగిపోకుండా బాగున్నాయి. నెక్స్ట్
ఉప్పు చెక్కలు చూడు ఎట్లయిపోయాయి.
మొత్తం పొడి పొడి. అబ్బా చమ్మగా ఉంది వాటర్
ఉమ్. ఏమో మళ్ళీ.
ఇద్దు
చెమ్మ వచ్చింది అక్కడ.
తెలియదే. సో ఇవి వచ్చి ఏంటంటే ఉప్పు చెక్కలు, ఉప్పు చెక్కలు మురుకులు అన్నీ. ఒకసారి ఓపెన్ చేయి.
మురుకులు ఇవి. ఇవి మురుకులు. ఇదిగో.
ఇంకో ప్యాకెట్. అయ్యి చెమ్మ ఆయిలా.
ఆయిల్ ఏంటది? ఇవి మురుకులు.
సో ఇవి మురుకులు. ఇవి ఎట్లా తునిగిపోయినా కూడా ఏం పర్లేదు అనమాట, మనం ఎట్లా తుంచుకునే కదా తింటాము. సో ఇవి కొంచెం ఏదో ఆయిల్ కొంచెం లీక్ అయినట్టుంది, అదేం బయటికి ఏం రాలేదనమాట, అంటే ఈ కవర్స్లో నుంచి రావు కదా. సో ఈ మురుకులు.
దీనికోసం.
ఇది వచ్చి వామ్ పొడి, ఏమంటే వామ్ పొడే, వామ్ పూస, వామ్ పూస.
వాంపూస.
ఇది కూడా బాగానే ఉంది. ఇది ఎట్టా ఆల్రెడీ తునిగిపోయే ఉంటుంది కాబట్టి.
వద్దు.
సో ఇవన్నీ చమ్మగా ఉన్నాయి, ఏంది
కూల్
సో ఇవి వచ్చి పెద్ద కవర్లో కారాస్, ఇది కారాసు మరి పెద్ద కవర్ వచ్చింది చూడండి.
మిక్చర్. అదేలే.
ఇవి ఇదొకటి.
ఇదిగోండి గోంగూర పచ్చడి.
అబ్బా, దీనికోసమే గైస్ వెయిట్ చేసి వెయిట్ చేసి ఇప్పుడు వచ్చింది. ఇదేంటంటే గోంగూర పచ్చడి. అస్సలు లీకేజీ లేదు కదా, చాలా బాగా ప్యాక్ చేశారు, లీకేజీ లేదనమాట.
ఉమ్,
సో ఇది గోంగూర పచ్చడి. ఇవి వచ్చి ఉప్పు శనగలు, అదే కదా అంటారు.
శనగలు.
ఇవి వచ్చి ఉప్పు శనగలు. సో స్నాక్స్ అన్నమాట. ఇక్కడ చాలా కాస్ట్, సో అందుకని అక్కడ నుంచి తెప్పించుకున్నాం ఇది.
ఇది గ్రీన్ పీస్.
ఇవి వచ్చి గ్రీన్ పీస్, మామూలుగా మనకు బఠానీ ఉంటుంది కదా, ఈ రోస్ట్ చేసినవి అవన్నమాట ఇవి. సో ఇవి ఎక్కడ ఏం చెడిపోవు కాబట్టి ఓకే, ఇదంతా బాగానే ఉన్నాయి.
ఇవి ఉప్పు చెక్కలు. ఇవి ఉప్పు చెక్కలు.
అవునా?
ఉమ్,
సో ఈ కవర్ వచ్చి ఉప్పు చెక్కలు అనమాట. మొత్తం నలిగిపోయి ఎట్టున్నాయంటే ఏదో మురుకులు టైప్లో ఉన్నాయన్నమాట. ఓపెన్ చేసినా కూడా పొడి పొడిగానే ఉంటుంది. సో ఇవి వచ్చే మాకు ప్యాకేజ్లో
చూపించు మొత్తం అన్ని.
చూపిస్తాను నేను ఎన్ని ఐటమ్స్. బాక్స్ మాత్రం మన పెద్దదిగా ఉంది కానీ ఐటమ్స్ కూడా పెద్దవే. సో ఇవి చూపించాను కదా ఇంతకుముందు, ఎక్కడ లీకేజ్ అయితే మాత్రం ఏమీ లేదనమాట. పార్సల్ అయితే చాలా నీట్గా చేశారు. సో చూడండి, ఒక్కటి కూడా ఏమీ లీకేజ్ లేకుండా బాగా వచ్చాయి. చూడండి ప్రతి ఒక్కటి. ఇవొక్కటే కొంచెం అన్నీ బాగా వచ్చాయి కానీ ఉప్పు చెక్కలు ఒక్కటే అనమాట. సో చూడండి మొత్తం ఎట్టయిపోయాయి అంటే నలిగిపోయాయి. సో చూపిస్తాను చూడండి, మొత్తం ఇట్లా అన్నీ ఇట్లా ఇరిగిపోయి వచ్చాయి. సర్లే మనం తినేది కూడా అట్టే కాబట్టి ఇది ఎట్లా ఓపెన్ చేయలేదు, ఒకటి ఓపెన్ చేసాము. సో ఇవన్నమాట మాకు ఇండియా నుంచి వచ్చిన సామాగ్రిని, స్నాక్స్, sankranthi snacks అనమాట ఇవి. సంక్రాంతి అయిపోయిన తర్వాత వచ్చింది. అందరూ చేసుకున్న వాళ్ళు కూడా తినేసి కూడా ఖాళీ అయిపోయి ఉంటాయి వాళ్ళ ఇంట్లో. మాకు మాత్రం ఇప్పుడు ఫ్రెష్గా వచ్చాయన్నమాట. ఇది ఈ బాక్స్ నిండకి వచ్చాయి. దీని డీటెయిల్స్ అన్నీ చెప్తాను ఇప్పుడు. సో అది ఈరోజు వీడియో చూశారు కదా, సంక్రాంతి మాకు స్నాక్స్ ఇండియా నుంచి వచ్చిన స్నాక్స్ అనమాట. సో అదే మనం ఇండియాలో ఉంటే ఈ పాటికి సంక్రాంతి అప్పుడు చేసుకొని తినేసి కూడా ఉంటాము. కానీ ఇట్లా దూరంలో ఉండడం వల్ల ఇవన్నీ మిస్ అవుతాం కదా. సో ఇప్పుడు ఈ మధ్య కొరియర్లు అవన్నీ వచ్చి ఏదైనా పంపించుకోవచ్చు కాబట్టి సో ఆ మిస్ కూడా ఏముండదు, మనకు కావాల్సినప్పుడు తెప్పించుకోవచ్చు. బట్ ఏంటంటే ఇక్కడ చాలా లేటుగా వచ్చాయన్నమాట మాకు. ఎప్పుడో జనవరి 6th మాకు కొరియర్ పంపిస్తే 21st వచ్చింది కొరియర్ ఇక్కడికి.
అదే అమెరికా అటు అదర్ కంట్రీస్కి అయితే ఒక 4-5 డేస్కి వెళ్ళిపోతాయి అనుకుంటా నాకు తెలిసి. ఇక్కడ జర్మనీకి మాత్రం మాకు చాలా లేట్గా వచ్చాయి, ఎందుకంటే కొంచెం ఇక్కడ కస్టమ్స్ క్లియర్ చేయడానికి అట్లా రూల్స్ ఎక్కువ ఉంటాయన్నమాట. సో అందుకని మాకు చాలా లేట్గా వచ్చింది. వెయిట్ చేసి వెయిట్ చేసి ఫైనల్లీ ఇప్పటికి వచ్చిందనమాట. సో ఇంక నుంచి ఒక 1 మంత్ వరకు మాకు స్నాక్స్కి ఏమి ఇబ్బంది ఉండదు, హ్యాపీగా మన ఇంటివి ఇండియా స్నాక్స్ తినచ్చు అనమాట. సో మాతో పాటు ఏంటంటే మా అత్తమ్మ వాళ్ళు కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు, అంటే ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తాయా అని చెప్పి. సో అందరికీ ఒక్కసారిగా ప్యాకేజ్ వచ్చేటప్పటికి ఖుషి అయ్యాము. సో ఇది ఏంటంటే 16 కేజెస్ అనమాట మాకు పంపించిన ప్యాకేజు. దీని కాస్ట్ వచ్చి 11,000 పడింది. సో 16 కేజెస్కి 11,000 అనమాట. సో ఇంక కాస్ట్ ఎక్కువే, కానీ ఇంకా మనం తినాలనుకున్నప్పుడు తప్పదు కదా. సో అందుకని చెప్పి రేట్ అయినా పర్లేదు అని చెప్పి వేయించుకున్నాము. సో అది అంటే ఎవరికైనా యూజ్ అవుతుంది కదా, ఎన్ని కేజెస్కి ఎంత మనీ అని డౌట్ ఉంటుంది అని చెప్పి మెన్షన్ చేశాను. సో అది ఇవాల్టి వీడియో. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.